పర్లేదులే. అయితే కొంచెం బలాలు సరిపోవు, ఇంకొంచెం పెట్టాలి నువ్వు.
ఇప్పుడు ఏం పెట్టాలా? ఫర్టిలైజర్స్ భూమిలో పెడదామని, భూమిలో న్యూట్రియన్స్ అవి ఇవన్నీ పెట్టేద్దామని.
భూమిలో ఇస్తావు, ఇక్కడ డ్రిప్ కింద ఇస్తావు, అన్నీ చెప్తాను నీకు. ఇప్పుడు నీకు కరెక్ట్గా ఎన్ని రోజులు ఉందంటే 60 రోజులు టైం ఉంది.
నా వచ్చానన్నా, బయలుదేరినా. డాక్టర్ వచ్చింటే దాలిమ్మ చెట్లలో చూపిస్తానా.
ఎక్సలెంట్. చూడన్నా పలక ఎట్లొచ్చిందో చూడన్నా. Excellent excellent. పలక ఇప్పుడు ఏం లేదన్నా, ఇక్కడ కొన్ని డ్రిప్పులు వేద్దాము, కొన్ని ఇక్కడ వేద్దాం నీకు కరెక్ట్గా 60 రోజులు ఉంది.
అక్కడ వేద్దామని.
రోజుకి వారానికి 5 గ్రాములు పెరిగినా కానీ నువ్వు అనుకున్న సైజుకి రీచ్ అయిపోతావు.
నువ్వు చెప్పితే ఈరోజు ఎత్తుకొచ్చి దానికి ఫుల్ పెట్టేస్తా.
ఖచ్చితంగా ఖచ్చితంగా చేయాలి, మంచి చేసేసి.
దీనికి మనము ఛాలెంజ్గా తీసుకున్నాం, మనకు తెలియదు వాడు పండి లేడని చాలా మంది అన్నారు.
అవును అవును అన్నారా? మిమ్మల్ని కామెంట్ చేశారా?
చాలా మంది చేస్తారు అంటే మనకు తెలియదు కదా దీని గురించి.
నువ్వే బాగా చేసావుగా, దేవుడు నీకెళ్ళే ఉన్నాడుగా.
వాడు పండిస్తాడు దానిమ్మ అట్లా అదే
కాదండి, దేవుడు మీకెళ్ళే ఉన్నాడుగా, మనిషి ఉన్నాడు కాబట్టి ఇంత రాళ్ల పొలాల్లో కూడా ఇలాంటి బంగారం పండించిన హరిగారంటే మరి చూడండి రైతన్నలారా, మరి రైతులు అందరూ తెలివి కళ్ళోళ్ళే, అందరికీ డబ్బులు ఉన్నాయి, అన్ని తెలివితేటలు అన్ని దండిగా ఉన్నాయి ప్రతి ఒక్కరికి.
దేవుడు మన సైడ్ ఉండుకొని పంట బాగా వచ్చింది.
కానీ మనిషికి చేసే శక్తి కానీ మనిషికి చేసే ఓపిక కానీ అన్నీ ఉండాలి. వ్యవసాయం అంటే ఏదో ఆషామాషిగా ఏదో ఏదో అయిపోయింది ఏదో చేసినామంటే పనులు కావు. చూడండి సైజులు ఎటు పెరిగినాయో. ఇది చూడు, బొడ్డు ఇప్పుడు ఓపెన్ అవుతుంది నీకు, ఇప్పుడు ఓపెన్ అవుతుంది, ఇప్పుడు ఓపెన్ అయింది. ఇది ఓపెన్ అయిందంటే కాయ పెరుగుతున్నట్టు లెక్క. ఈ షేప్లో వచ్చిందంటే కాయ నీకు ఇంకా ఓపెన్ అయింది. ఇంకా ప్రతిదీ ఓపెన్ కావాలి, ఓపెన్ అయితేనే నీకు సైజులోనే బాగా ఇంకా పెరుగుతూ ఉంటాయి. అది ఎండిపోయింది చూడు, అది తీసేదాన్ని టచ్ చేయొద్దు, తీసేయి. ఇది చూడండి, ఇది కూడా షేప్ మారింది చూడండి అన్నయ్య. అటే మళ్ళీ నీకే వచ్చింది. ఇది చూడండి షేప్ షేప్ షేప్. ఇప్పుడు ప్రెగ్నెంట్ ఉన్న లేడీ ఎట్లుంటుంది అట్లా అయిపోయింది చూడండి.
అట్లా అయిపోయింది.
ఎట్లా అయితే కాయలు ఇట్లా షేప్లెస్ అయిపోతే నీకు ఇంకా ఆటోమేటిక్గా సైజ్ పెరుగుతూ ఉంటుంది, ఇంకా షేప్ మారిపోతూ ఉంటుంది. ఇంకా చూడండి మార్పులు వచ్చినాయి చూడండి, ఒక పక్క తంతా ఉంటుంది, ఇంకా కాయ ఇటు సైజ్ అవుతుంది. ఫస్ట్కి ఇప్పటికి దాదాపుగా అన్నీ నీకు దాదాపుగా నీకు కలర్ మారిపోయినాయి చూడండి. దాదాపుగా మీరు గమనించండి ప్రతి ఇది అసలు యాక్చువల్ బెంగళూరు స్టాండర్డ్స్, ఇవే బెంగళూరు స్టాండర్డ్స్. మీరు అక్కడ ఉంటే నేను తీసుకెళ్ళి చూపించేవాడిని. అసలు చూడండి ప్రతి కాయ చూడండి, మీరు చూడండి ప్రతి కాయ యొక్క టెక్చర్ కానీ దాని కలర్ కానీ ఎంత మార్పులు వచ్చినాయి చూడండి మీకు.
బాగా వచ్చింది అంకలే.
ఇది కలర్ ఇంకా
నేను మొత్తం అందరికి చెప్పిన చాలా బాగా పనిచేసినాయి మందులు.
అసలు
ఇక్కడ ఏరే వానికి ఇచ్చిండే.
ఇక్కడ చూడండి సార్, ఇవన్నీ ఓవర్లోడెడ్ అయినా కానీ still it is stand up live, ఇట్లా ఉండాలి కాయలు. ఇప్పుడు దీనికి నువ్వు ఎంత సైజ్ చెప్పు అంత సైజ్ ఇద్దాం.
సైజు తెప్పిలా ఇబ్బంది లేదు.
ఎక్సలెంట్. ఇక్కడ ఇప్పుడు మీరు ఇది చూడండి, ఇక్కడ ఫ్రూట్ ఇంత ఇండెక్స్ ఎక్కువ ఉంది, ఫ్రూట్ ఎక్కువ ఉంది ఇక్కడ, కానీ ఇది బలాలు ఎనర్జీ. ఇంత పెద్ద కాయల్ని మనం సైజు తెప్పించడం అనేది చాలా ఈజీ. బట్ మీరేందంటే నీ దగ్గర ఉన్న మనిషి చెప్పే మాటలు వినాలి, మీరు చెయ్యాలి, మీరు ఫాలో చేస్తేనే. చూడు అసలు మార్పు పెట్టొచ్చింది చూడండి, కాయలు కూడా పలకలు తిరిగి చూడండి. మొన్న మన పలకలు లేవు మొన్న, ఇది చూడండి మెత్త వచ్చి చూడండి, మెత్తపడ్డాయి చూడండి కాయలు ఎట్లా మెత్తపడతాయి అనమాట. ఎందుకంటే రైతు మీకు ఒక అవగాహన ఉండాలి. మన హరి నాయుడు గారి యొక్క చేను ఇది సోదరులారా, లాస్ట్ టైం వీడియో కూడా పెట్టాను, అప్పుడు కొంచెం ఇబ్బందులు ఉన్న అన్నగారు చాలా వరకు రికవరీని చూడండి. కాయలు కూడా మొత్తం మీరు చూడండి అన్న, కలర్ కూడా యూనిఫామ్ కలర్ వచ్చేసింది చూసావా?
బాగా వచ్చింది.
కలర్ కూడా అన్నీ ఒకటే కలర్ వచ్చేసినాయి ఇప్పుడు.
అది చూడు సైజ్ ఏమొచ్చిందో.
కలర్ అమేజింగ్. అది చూడండి,
అట్లా రావాలి మనకు, అట్లా వచ్చే సంతోషం చాలు సైజులు.
అద్భుతంగా ఇట్లా కాయలన్నీ యూనిఫామ్ కలర్ వచ్చినాయి చూడండి. మొన్నంత లాస్ట్ టైం ఏదో పాలిపోయినట్టు డల్లుగా, ఇంకా నీకు ఫర్టిగేషన్ చేయాలి నువ్వు, సరిపోతుంది. మనం ఇది చూసి సంకలు కొట్టుకోకూడదు.
చేస్తాను,
మనం ఇది చూసి దీనికి మిల్లీబగ్గు కొట్టాలబ్బా.
నువ్వు చెప్తే నేను చేస్తాను.
ఇక్కడ కొంచెం ఏందో మిల్లీబగ్ ఎక్కువ ఉంది ఏరియాలో, దాదాపు దానిమ్మలకు మిల్లీబగ్ తక్కువ వచ్చుద్ది.
రేపు రేపు తెచ్చి కొట్టేస్తా.
కొట్టండి.
రేపు లైట్ కొట్టుదామని.
చూడండి సోదరులారా, అమేజింగ్ అనమాట. ఏమనిపించింది గురుగారు నీకు సైజులు కానీ కలర్ కానీ బ్లైట్ కానీ? ఒకసారి ఇటు తిరిగి చెప్పండి, మీరు మిషన్ కాబట్టి మీరు చెప్పాలి, మాట్లాడాలి.
రెండు స్ప్రేయింగ్లోనే చాలా డిలోనే చాలా బాగా వచ్చింది.
నిజంగా చెప్పండి మీరు.
నిజంగా నేను చెప్తుంది, అబద్ధమేం కాదు. రెండు స్ప్రేయింగ్లోనే బాగా మారింది తోట, చాలా బాగా మారింది.
బ్లైట్ మటుకు దాదాపు చేతిలో పట్టుకొచ్చావు. పోయిందని భయపడ్డా కానీ సైజుల్లో కానీ కలర్లో కానీ టెక్చర్లో కానీ ఈవెన్ మొక్కల్లో కూడా నీకు మార్పు వచ్చింది, గమనించండి.
చాలా బాగా వచ్చింది మార్పు అయితే.
సో ఇది రైతు గారి యొక్క నిజమైన మాటలు.
రెండు స్ప్రేయింగ్లో బాగా పనిచేసింది.
అవును, అది పాతలేని త్రిప్స్లే అది.
నల్లి
చూడే అంత పలకలు వచ్చేసినాయి చూడండి కాయలు చూడు, కొంత మార్పులో పలకలు వచ్చింది. పోయినసారి ఏందని ఇంత హార్డ్ ఉందని అడిగాను నేను మిమ్మల్ని. ఇటు చూడండి, ఇటు వస్తాను, ఇక్కడ పలకలు వచ్చేసినాయి.
గట్టిగా ఉంది, హార్డ్ ఉంది మొత్తం.
వచ్చినాయి అంటే ఫార్మేషన్ నడుస్తున్నాడు బాగా. పలకలు రావాలి ముందు. మనకేందంటే కాయ అనేది పలక సైజులోకి రావాల్సిందే. రౌండ్ షేప్లో ఉందంటే అది సరిగ్గా సపోర్ట్ చేయనట్టు. ఇక్కడ చూడండి సార్, ఎంత క్లారిటీ ఉందో చూడండి సార్. ఇక్కడ చూడండి, ఇక్కడ బాల్ లాగా ఉంది చూడండి. అంటే లోపల సీడు పెపమై నీకు స్టార్ట్ అయింది. ఇంకా ఇప్పుడు దీనికి నువ్వు షుగర్లు పెట్టుకొని దీనికి నీకు ఎన్హాన్స్ చేసుకుంటే నువ్వు ఏ సైజు చెప్పు ఆ సైజు చేసి పెడతాం. అసలు ఇది పెద్ద ఛాలెంజే కాదు. ఇప్పుడు ఇంకా మెయిన్ బ్లైట్, అందరికి సమస్య బ్లైట్ని కంట్రోల్ చేసుకున్నావు, రైట్?
లైట్ లేదు
కాస్త కలర్ చూడు ఎట్లా పింకిష్ వచ్చింది చూడండి కాయలు, ఎక్సలెంట్ అనమాట. సో ఉపికిని బాగా బాగా ఉపికిని.
సైజులు కానీ బాగా
అసలు ఇప్పుడు తోట చూస్తుంటే కనపడుతుంది.
ఇచ్చినాడే సైజులు అని చెప్పింది.
సైజరు బ్రాసోఫిట్ కొట్టుకుంటే ఎలాంటి కాయలైనా సరే నీకు చేతిలోకి వచ్చేస్తాయి.
బాగా వచ్చింది చాలా. ఇక్కడ చూడండి ఈ కాయలు చూడండి, ఇక్కడ ఈ చెట్లు కానీ చూడండి. అసలు ఈ కాయ ఎన్ని కాయలు ఉన్నాయి చూడండి, మంచి దండి దిగుబడి తీసావు అసలుకి. దీన్ని ఎన్హాన్స్ చేసుకుని సైజులు చేసుకుంటే ఈ ఊర్లో కాదు ఈ లైన్లో నువ్వు కింగు. మన ఈ బెల్ట్లో నిన్ను కొట్టినోడు లేడు. కాకపోతే దాన్ని కాపాడుకోవాలి.
లేవు, ఏ ఊరివి లేవు ఇట్లా ఇంత కాపు లేదు.
నువ్వు మంచోడి, నువ్వు మంచోడేనా, బాగా కష్టపడ్డావు, చేసావు, కానీ అసలు విషయంలో ఫెయిల్ అయినావు. ఇప్పుడు బయటకు వచ్చావు, ఇప్పుడు మళ్ళీ ఎట్లా బాగుపడ్డారు అంటే లక్కీగా సేవ్ అయిపోయారు.
అదే
చూడండి, ఈవెన్ ఎవరికి కర్ణాటకలో కూడా ఈ సంవత్సరం ఇంత కాయలు ఇంత కాపులు ఎవరికి లేవు. ఎంత మేధావులు కూడా ఫీల్ అయిపోయారు, బ్లైట్ ఏదో ఒకటి వచ్చి పాపం మునిగిపోయారు అందరూ. కానీ మన రాష్ట్రాల్లో మన ఈ బెల్ట్లో you are the number అనమాట.
the first ఈ చెట్టుకే బ్లైట్ పడింది. అది ఈ చెట్టుకి
ఇప్పుడు ఒకటి కూడా లేదు చూడండి. ఇప్పుడు అసలు బ్లైట్ ఉందా చూడండి మీరు?
లేదు
లేదు, బ్లైట్ లేదు, బ్లైట్ కంట్రోల్ అయిపోయింది 100%. అంటే అసలు ఈ కాయలు చూడండి, అసలు ఒక్కదానికి బ్లైట్ ఆల్రెడీ ఏది అసలు బ్లైట్ అదనమాట.
లేదు లేదు.
సో అందుకని ఎప్పుడేం గుర్తుపెట్టుకోండి, మందులు అనేవి వచ్చిందాక చూడకుండా ప్రికాషన్గా ప్రీ ప్లాన్ కొట్టుకుంటూ రావాలి ముందే.
ఫస్ట్ దీనికే వచ్చింది, కొట్టుకుంటూ రావాలి. అదే నేను అడ్వాన్స్గా కొట్టాల.
అర్థమైందా సార్? ముందే కొట్టుకుంటూ వస్తారు. అడ్వాన్స్గా స్ప్రేలు ఏది కొంచెం మంచిగా చెప్పేవాడు మాటలు వినుకుంటా అది చూడండి.
ఈ సైజులు ఈ చూడు, ఇది ఇంకా ఇది పూర్తి ఇంకా రాలేదు బిస్కెట్ కలర్లోకి.
అవును,
అయినా ఇది ఇప్పుడు సైజు ఉందంటే
ఇప్పుడు ఇంత రిజల్ట్ చూసిన తర్వాత దాన్ని పండించడం నీకు కష్టం అనిపించదు, ఇంకా ఇంకా నీకు ధైర్యం వచ్చింది. ఇంకా ఇది చూడండి, ఇది కూడా ఎంత మారిందో చూడండి.
దీనికంతా పట్టేపిస్తాను రేపు ఇట్లా.
చేయండి, పట్టేయండి, ఫుల్ సపోర్ట్ చేస్తాను మీకు. మీకు ఏది కావాలో నేను సపోర్ట్ చేస్తాను. ఇక్కడ నువ్వు మిమ్మల్ని కొట్టినోడు లేడు, అట్లా చేసేటట్టు చేద్దాం మనం, సరేనా?
చేయాల
సగం సగం అగ్రికల్చర్ చేయొద్దు మనం, చేస్తే బాగా చేయాలి, లేకపోతే
నా డబ్బుల గురించి ఆలోచన చేసేవాడిని కాదు.
అవునవును అర్థమైందా? చూడండి అసలు చూడండి సార్, లాస్ట్ అసలు కనపడాలి నాకు, అన్ని పలకలు వచ్చినాయి చూడండి.
అమ్మ ఎంతైనా సరే వస్తుందో పోతుందో. ఇదే ఇటు రావడం, ఇది దీనికి ఈడ ఇట్లా వచ్చింది,
అది ఆల్రెడీ దాని జన్మ అటు పుట్టింది, అది తొర్రి వచ్చినట్టు మనిషికి దాని పుట్టుక అట్లా ఒకసారి అట్లా వస్తూ ఉంటుంది.
ఇట్లా ఇది అట్లా పుట్టింది. అదే
దాన్ని మనం ఇప్పుడు ఏం చేయాల్సిన అవసరం లేదు, అదే ఆటోమేటిక్గా వెళ్ళిపోద్ది. వచ్చింది కూడా
నువ్వు నాకు ఏం చేస్తావో సైజులు తెప్పిలా, అదేదో చెప్తే అది పొద్దు పోతానా దానికి తెస్తాను నేను మిల్లి మగ్గ.
అన్నా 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 నేను చెప్పేది సింపుల్ అన్న. ఒకటి మిల్లీ బొక్కు ఖచ్చితంగా కొట్టుకోవాలి, ఎందుకంటే నేను చాలామంది చూస్తాను ఈ ఏరియాలో బాగా తడపాలి.
అదే ఏది కొట్టాలో చెప్తే కొడతా. బాగా తడిసి కొట్టాలి ఆ చెట్టు అంతా.
మెయిన్ ఏంటంటే దీంట్లో నువ్వు షుగర్ కంటెంట్ పెంచుకోవాలి. కాయల్లో కాయ సైజులు పెరగాలంటే షుగర్ కంటెంట్ బాగా ఇచ్చుకోవాలి.
ఏమి వల్ల అవన్నీ పెట్టేసి నేను
చెప్తాను మీకు, షుగర్ కంటెంట్ పెంచుకుంటే ఆటోమేటిక్గా మనకేం చేయాలంటే ఇప్పుడు మేకప్ ఉన్నాం ఎట్టుంటుంది,
నాకైతే ఈ రెండు స్ప్రేయింగులకు నువ్వు నేను అబద్ధం చెప్పేది కాదు కాదు.
ఇక్కడ చూడన్నయ్య, ఇది చూడన్న పలకొచ్చేసింది చూడండి.
నేను అబద్ధం చెప్తాను అనుకోవచ్చు.
ఇది ఎన్నో నెల, ఇది ఎన్నో నెల, నాలుగో నెల కాయ ఇది చూసుకోండి సోదరులారా, చూడండి.
నాలుగో నెల
సైన్స్ నమ్మండి సోదరులారా, మంచి మందులు ఉన్నాయి మార్కెట్లో, చాలా మంది దగ్గర అందుబాటులో లేవు. మందులు వేయబడితే కొట్టకూడదుగా, మంచోడి దగ్గర పోయి తెచ్చుకోవాలిగా, మంచి వ్యక్తి దగ్గర తెచ్చుకో.
కొట్టకూడదు అంతే అంతే. మంచి దగ్గర వాడికి మందులు ఇచ్చేవాడికి కానీ అంత ఇంత తెలిసిన దగ్గరికే పోవాలా.
దానిమ్మలకి ఇన్సెక్టిసైడ్స్ ఫంగిసైడ్స్ కొట్టుకుంటే కాదు అది.
మెయిన్ పాయింట్
మందులు ఇచ్చేటప్పుడు ఎట్లా ఉండాలంటే
కాడని చేపిస్తాం మళ్ళీ.
అది ఏం కాదు, మనం మందు కొడితే కంట్రోల్ అవుతుందిలే. కానీ ఇది ఆల్రెడీ పాతది, ఇది ఇది దీన్ని ఏం కాదు, అటు ఇటు వాడు వేసుకుంటాడు, మరి తెంపేయద్దు అట్లా.
పాతది ఇది.
ఇది చూడండి సార్, ఇది ఎట్లా ఉందో సైజు ఇది చూడు, ఇది చూడండి.
సైజులు బాగా వచ్చినాయి.
రోగాలు కానీ ఏదైనా కానీ
నువ్వు చెప్తే ఈరోజు
చూడండి అసలుకి ఎక్సలెంట్ కాయలు చూడండి అసలుకి. ఇప్పుడు నీకు ఎలివేట్ అవుతాను ఇంకా రేపు.
ఇవన్నీ సన్బర్న్ పడుతుంది ఎండకు.
అవును, పడతాయి. ప్లస్ నువ్వు మందులు కొట్టేది కూడా ఏంటంటే కొంచెం మిక్సింగ్ చేసేటప్పుడు కనుక్కోండి. మీరు సొంతగా చేయొద్దు అట్లా. మీరు నాలుగైదు సార్లు అట్లా చేస్తే మీకు అర్థమైపోద్ది సైన్స్ ఎంత ఈజీయో.
ఎక్కువ కొంచెం ఎక్కువ కనుక్కోవాలి.
నీకు లిక్విడిటీ అనేది అంటే కెమికల్స్ని మీరు వాటర్లో డైల్యూట్ చేసేటప్పుడు దానికి కావాల్సిన కరెక్ట్ ఎంఎల్ కరెక్ట్ డోసేజ్ చేసుకోండి. మీరు ఇష్టం ఉన్నట్టు ఎవరో చెప్పిన మాట వినకూడదు మీరు. ఎందుకంటే పంట రేపు అల్టిమేట్గా ఎవరైనా తప్పు చెప్పినా మీరు లాస్ అయిపోతారు.
లాస్ అవుతాం.
అవునేగా? ఇప్పుడు చూడు నీకు ఇదివరకు ఇప్పటికీ నీకు కొంచెం కాయలు చెట్లు కూడా కింద వంగట్లా చూడండి, కొంచెం నీకు స్టాండింగ్ ఓషన్ ఇప్పుడు నిలబడ్డాయి కాయలు చెట్లు కూడా చూడండి ఎంత బాగున్నాయి చూడండి అసలుకి.
చూడు అమ్మ ఏముంది,
ఇంకా చూడండి ఎంత బాగుంది. ఇంక నువ్వు చెప్పు, దానిమ్మలు పండటం కష్టమా?
ఏం కష్టాలు.
ఇంక నీకు ఇప్పుడు నీకేం ఛాలెంజ్ అనిపిస్తుంది? నాలాంటి వాడు గట్టిగా ధైర్యంగా ఉన్నాడు ఉంటే
ఇలాంటి వాడు ఉండాలా దగ్గర, ఇలాంటి వాడు దగ్గర ఉంటే పండించే ఏమైనా.
ఏదైనా పండియచ్చు, ఎన్ని ఎకరాలైనా చేయొచ్చు. రైతు మనసులో నుంచి మెయిన్ ఏంటంటే పెట్టడమే కాదు, అది చేసే విధానం కానీ చేసే మెథడ్ కానీ తెలుసుకొని చేస్తే ఒక్క మచ్చలు కానీ ఒక ఏదన్నా బ్యాడ్ కానీ ఏమన్నా చూడండి, ఒక్క కాయన చూడండి, ఒక్క కాయన చూడండి మీరు, ఒక్కటైనా చూడండి మీరు, ఒక మచ్చలు కానీ ఒకటి ఏదన్నా డాట్స్ కానీ చూడండి, ఎంత క్లారిటీ ఉందో తోట చూడండి, ఎంత నీట్గా ఉందో చూడండి మీరు. సో ఇది సోదరులారా సైన్స్, దయచేసి నమ్మండి. ఆయన సొంత రైతు అనమాట, ఆయనే హరినాయుడు గారని, చాలా గొప్ప రైతు, చాలా బాగా చేశాడు. నేను అనుకోవటం ఇతను ఎకరానికి 10 టన్నులు, ఫస్ట్ పంట ఇది, సెకండ్ పంట ఇది, ఫస్ట్ క్రాప్కి 10 టన్నులు దిగిపోతున్న ఆంధ్రప్రదేశ్ రైతు అనమాట.
ఫస్ట్ క్రాప్
ఇతని పేరు ఖచ్చితంగా రికార్డులు వస్తుంది. మీరు కూడా టీవీలు అవి అందరూ ఇవాళ రేపు చిన్న చిన్న ఏదైనా బాగా పండిస్తే టీవీలో ఇస్తున్నారు, మీరు అడ్వర్టైజ్మెంట్ చేయాల్సిందే. మీరు కూడా ఇవాళ రేపు కొంచెం పంట వస్తేనే టీవీకి ఎక్కుతున్నారు జనాలు, అర్థమైందా? 10 టన్నులు తీసిన ఫస్ట్ రికార్డు నువ్వేనబ్బా. ఎకరానికి 10 టన్నులు తీసిన రికార్డు బదలు కొట్టింది మీరే. ఇంకా మిమ్మల్ని కొట్టిన వాడు ఉండరు నాకు తెలిసి ఈ ఏరియాలో. ఏందంటావు?
ఈ 2 నెలలు నువ్వు బాగా ఇప్పుడు తిన్న సహకరిస్తే దీన్ని వాటికని తీసుకెళ్తుంది దీన్ని.
ఇప్పుడు నేనేం చెప్తున్నా, ఇది కాదయ్యా, ఇంకా నువ్వు తీసుకో, ఇంకా నువ్వు ట్రై చేయి, ఇంకా నువ్వు పంట పెట్టుకో, ఇంకా బాగా సంపాదించుకో. ఏముంది, 6 నెలలు కష్టపడితే డబ్బులు వచ్చేస్తున్నాయి.
వచ్చేస్తాయి.
నువ్వు ఏ బిజినెస్ పెడితే డబ్బులు వస్తాయి?
ఏది రాదు, ఏది రాదు.
ఏ బిజినెస్ పెడితే ఎక్కడ డబ్బులు ఉన్నాయి చెప్పండి. ఇవాళ మార్కెట్ ఇవాళ 100 రూపాయలు ఎటున్నా డబ్బులు వస్తాయి కయ్యా, మరి ఇంకేం కావాలి నీకు? ఇదే మనకు కావాల్సింది డబ్బులు. నువ్వు పెడుతున్నావు, తీసుకుంటున్నావు, తప్పే ఉందంటే దానికి కావాలి దానికి పెట్టు.
ఇవి మొన్న ఇవన్నీ మొత్తం పీకేసేసిన ఈ స్ప్రేయింగ్ పడేలకు మళ్ళీ వస్తున్నాయి.
అయ్యి వస్తున్నాయి, అయ్యే పోతాయిలేండి, వస్తాయి మరి ఎనర్జీ తగిలినా వచ్చేస్తాయి. ఇంకా అవి వస్తాయి, అవి మనం ఏం చేయలేము ఇప్పుడు.
అది
దాన్ని 2-3 ఉంచండి. అక్కడ పెట్టారు బుడ్లు, ఏం తెచ్చారు కొన్ని, రండి.
మనం అన్నీ.
ఆ సైడ్ ఉన్నాయి.
ఇది అంటే మొత్తం ఎన్ని ఎకరాలు అన్నారు ఇది?
4.5 ఎకరాలు.
4.5 ఎకరాలు అంటే దాదాపు మరి 50 రూపాయలు 40 టన్నులు 45 టన్నులు తీయాలి లెక్క. ఫస్ట్ పంట రికార్డు చేయొచ్చు.
చేయొచ్చు.
ఈజీగా.
నువ్వు సైజులు తెప్పించి చేయొచ్చు.
తెప్పించిన ఇంకేం తెప్పిస్తాం, ఇంకా ఎంతకన్నా ఎవరు తెప్పిస్తారో? నీకు ఆల్రెడీ నువ్వు లైఫ్ స్టార్ట్ అయిపోయింది మరి. 40 టన్నులు 45 టన్నులు తీయాలి లెక్క. ఫస్ట్ పంట రికార్డు చేయొచ్చు.
చేయొచ్చు.
ఈజీగా.
నువ్వు సైజులు తెప్పించి చేయొచ్చు.
తెప్పించిన ఇంకేం తెప్పిస్తాం, ఇంకా ఎంతకన్నా ఎవరు తెప్పిస్తారో? నీకు ఆల్రెడీ నువ్వు లైఫ్ స్టార్ట్ అయిపోయింది నీది. ఇంకా నీకు నువ్వు వెనకబడి పోలేవు, ఇంకా నిన్ను ఎవరు ఆపలేరు నిన్ను.
ఇవే కదా?
ఇదే. అవును.
ఇవే.